బలాబలాలను బట్టే సీట్ల లెక్క ఉంటది అంటే ఇప్పుడు ఏ బలాలను బట్టి లెక్క? రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓటు శాతమా, లేదంటే రేపు స్థానిక మొన్న జరిగిన స్థానిక ఎన్నికల తర్వాత పెరిగిందని చెప్పుకుంటున్నారు వీళ్ళు రెండు పార్టీలు కూడా, దాన్ని బట్టి ఏ ఏ లెక్కన బలాబలాలను బట్టి సీట్లు
తెలుగుదేశం పాత బలాబలాల లెక్కేస్తుంది బేసిక్గా. అయితే ఆ బలాబలాల లెక్కనేయట్లేదు. ఇప్పుడు వీళ్ళు మీకు ఎంత లేదు మీకు ఎంత లేదని చెప్తారు సహజంగా.
ఉమ్, ఉమ్,
మీకు మ్యాక్సిమం ఏంటి, తెలుగుదేశం తన లిస్ట్ తను పట్టుకెళ్తుంది. ఇప్పుడు వీళ్ళ కసరత్తు వీళ్ళు రెండు మూడు రోజులు కసరత్తులు చేసి ఇదంతా చేసింది ఉంటుంది కదా, వీళ్ళ కసరత్తు ఒకటైతే వాళ్ళ కసరత్తు ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ కసరత్తుల ప్రకారం ఇప్పుడు మీరు ఏ సీటు కోరుకుంటున్నారు, విశాఖపట్నం, విశాఖపట్నంలో అయితే మాకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి, మీకు అవకాశాలు తక్కువ ఉన్నాయి, మీరు అట్లా గెలిచారు, ఇప్పుడైతే గెలవడం కష్టం, ఇట్లాంటిది.
ఉమ్, ఉమ్,
ఇలాగా వేటికయ్యి లెక్కలు బలాబలాలు అనేది ఓన్లీ ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చంద్రబాబు ఎలా కోరుకుంటే అట్లాగే పొత్తు జరుగుతుంది.
ఉమ్. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గతంలో వీళ్ళు సాధించిన సీట్ల లెక్క ఓటు శాతాన్ని ఏమన్నా పరిగణలో తీసుకున్నారా జనసేన?
అట్లాగైతే కనుక అసలు బీజేపీని పొత్తులోకే తీసుకోకూడదు కదా ప్రాక్టికల్గా అయితే.
ఉమ్, ఉమ్,
బలాబలాలు ఎవరి లెక్కలు వాళ్ళు చెప్పుకుంటారు, మాకెట్లుంది మాకెట్లుంది అనేది.
ఉమ్, ఉమ్,
ఫైనల్గా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ లెక్కలు వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ఇంకోటి భారతీయ జనతా పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు అనేది ఒక లెక్క వస్తుంది.
ఉమ్,
అదే సందర్భంలో తన తనని నమ్ముకుని బీజేపీలోకి వెళ్ళిన వాళ్ళని కాపాడుకురావాల్సిన బాధ్యత చంద్రబాబుకు ఉంది, వాళ్ళకి లైఫ్ ఇవ్వాల్సిన బాధ్యత.
ఉమ్, ఉమ్.